నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు?
మా పేరు రంగబాబు, Vijayawada మధురానగర్ కొబ్బరితోట.
హ్మ్. ఆ!
టైల్స్ సంగతి చెప్పే విధి విధానాలు బట్టి టైల్స్ సంగతి చెప్తున్నాను.
హ్మ్.
నా ఎక్స్పీరియన్స్ 25 సంవత్సరాలు. టైల్స్ ఏది మ్యాచ్ ఏది మామూలుగా నాకు తెలుసు.
హ్మ్.
ఓనర్ తెలియకపోయినా సరే తీసుకొచ్చి వేసి దాని విధానాలు బాగుందా బాగోలేదన్నట్టుగా నేను చేసే విధానంగా వర్క్ చేస్తాను. చేసే ముందు ఏంటంటే వినోదంగా బాగా ఇంట్లో ఏంటంటే నమ్మకంగా వర్క్ చేసి బాగుందని నలుగురితో మంచితనంగా చేసే విధానం నాది. 30-25 సంవత్సరాలు చేసిన తర్వాత ఈ కలర్ బాగుంటే మీరు సబ్సిడీ చేయండి, అందరికీ బాగుందా లేదా.
హ్మ్. ఈ పని మీరు ఇందులో చేసే ముందు ఏం ప్రాబ్లమ్ కనిపెట్టారు? ఏం ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు? ఎంతలో చేశారు? ఆ డీటెయిల్స్ కూడా చెప్పండి.
వర్క్ ఏంటంటే మామూలుగా పాత టైల్స్ తీసి పాత టైల్స్ వేసినట్లయితే తక్కువ విధానంగా అవుద్ది. పైప్ లైన్లు అవనియండి. ఏంటంటే విధానం ఏంటంటే ఎవరైనా సరే వేసే సున్నం మీద టైల్స్ వేయొద్దని నేను విజ్ఞప్తి చెప్తున్నాను. వేసే సున్నం మీద ఏమవుద్దంటే పిచ్చి పిచ్చులు రాలిపోయి టైల్స్ కొన్ని రోజులకి వీటికి రాలిపోయి అనే విధానంగా ఉంటుంది. దాని మేకరా గ్రైడ్ అనేది ఒక కెమికల్ వేసుకొని టైల్స్ వేసి దానిపైన వేసుకోవాలని విజ్ఞప్తి చెప్తున్నాను.
హ్మ్.
చెప్పండి మీరు.
దీనికి టైల్స్‌కి, దీనికి పనికి ఎంత ఖర్చయింది? ఎలాగా?
మొత్తం ఒక కిచెన్కి వచ్చి మామూలుగా చూసిన తర్వాత దీనికి వచ్చి 45,000 రూపాయలు ఒక కిచెన్కి అయ్యింది.
ఆ!
పైపు లైన్లు అవనియండి, దాని ట్యాప్స్ అవనియండి, దాని మామూలుగా వేసే విధానం బట్టి ఆ టైల్స్కి మాకు లేబరు మొత్తం కలిపి 45,000 అయింది ఒక కిచెన్కి.
చూపించండి ఏమేం చేశారు? ఆ టైల్స్ ఏమేం టైల్స్ ఏసారు? ఎలా ఏసారు?
ఈ మొత్తం ప్లాట్ఫారం కూడా కింద ప్లాట్ఫారం, సైడ్ వాల్స్, ఫ్యాను, మొత్తం కింద బిల్లలు, ఇది విధానం.
ప్లాట్‌ఫార్మ్ కూడా టైల్సే కదా! Granite.
Granite colours tiles, tiles
హ్మ్. Granite colour tiles. హ్మ్. గోడ వాల్ టైల్సు.
wall tiles,
కిటికీకి కూడా టైల్స్ అన్నీ పెట్టారు.
కిటికీకి కానీ మొత్తం కలిపి
హ్మ్. 6 అడుగులు 6 అడుగులు ఎత్తులో వరకి టైల్స్ వచ్చాయి.
టైల్స్ 6.5 అయితే height tiles, platform granite colour
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి మామూలుగా చూపించే ఇదే colours, pipe lines, tiles, tapi work.
హ్మ్.
25 సంవత్సరాలు.
25 సంవత్సరాలు. మీకు tapi పని సంఘంలో మెంబర్‌షిప్ కూడా ఉందా?
మెంబర్షిప్ ఉంది.
అవును.
గాంధీనగర్, మధుర, Vijayawada.
హ్మ్.
మేము ఉండేదేమో Vijayawada మధురానగర్ కొబ్బరితోట.
ఎక్కడెక్కడ పనులు చేస్తారు మీరు?
మేము మామూలు సిటీ మొత్తం ఎక్కడికే చెప్పినా సరే గాంధీనగర్ కానీ, మాచవరం డౌన్ కానీ, మన లబ్బీపేట కానీ, టిక్కుల రోడ్డు కానీ, మొత్తం.
Vijayawada మొత్తం చేస్తారంటారు. అటు గొల్లపూడి, ఇబ్రహీంపట్నం,
ఇబ్రహీంపట్నం, గొల్లపూడి, కండ్రిక, నా ప్రసాదంపాడు అని మొత్తం ఈ సిటీలో ఎక్కడికి ఉన్నా సరే చేస్తాం.
అదే నిడమానూరు, అదే
హలో అండి, మేము వచ్చేసి కిచెను ఇంకా బాత్రూమ్స్ అనేవి రీమోడలింగ్ చేయించుకుంటున్నాం. మేము వర్క్ మొత్తం ఈ మేస్త్రి దగ్గర తీసుకుంటున్నాము. ఈ మేస్త్రి గారికి ఆల్రెడీ 25 సంవత్సరాల నుంచి ఇందులో ఎక్స్పీరియన్స్ ఉంది. అంతకుముందు బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్ట్ చేసేవాళ్ళంట. మా అపార్ట్మెంట్లో major and minor A repair works అయినా సరే, అంటే tapi పని కానీ, లేకపోతే ప్లంబింగ్ కానీ, ఇంకా టైల్స్ కానీ, ఇంకేమైనా సరే వర్క్ అంతా కూడా మేము ఈయనకే ఇవ్వడం జరుగుతుంది. ఈయన Vijayawada మరియు ఈ సరౌండింగ్స్లో వర్క్ చేస్తారంట. వర్క్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మేమైతే టైల్స్ కానీ ఇంకా మెటీరియల్స్ కానీ తెచ్చుకోమని చెప్పేసి మొత్తం వర్క్ మొత్తం ఆయనకే వదిలేసాము.
కాంట్రాక్ట్.
వీళ్ళు వర్క్ ఎంత బాగా చేస్తారో ప్రతిరోజు వర్క్ అయిన తర్వాత అంతే బాగా నీట్గా క్లీన్ చేసి ఎలా చక్కగా నీట్గా అప్పచెప్పడం కూడా జరుగుతుంది. విజయవాడలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఈయన దగ్గర వర్క్ తీసుకోవాలనుకుంటే కనుక ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.